హలో అండి, welcome to Saritha Vlogs. ఈ వ్లాగ్ అయితే ఈవినింగ్ వ్లాగ్ అండి. 4కి అలా అయితే బజార్కి వెళ్దామని వెళ్తున్నాము. డింపుల్కి లంచ్ బాక్సు పోయింది, ఇంకా కొత్తదే తీసిచ్చేద్దామని వచ్చామా. కొంచెము ఇల్లు దాటామో లేదో, రోడ్లోకి వచ్చామో లేదో, ఫుల్ వాన అయితే పడింది. ఇంక అందుకే బండి అయితే సైడ్కి ఆపేసి ఇంకా ఇక్కడే ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే నిలబడిపోయాము. ఫుల్ వాన అయితే పడిందిలేండి. ఇంకా వానలోనే ఇంకా కొంచెం తగ్గాక డింపుల్కి లంచ్ బాక్సు, ఇంకా అలానే నాకు డైలీ యూస్కి స్లిప్పర్స్ లేవని అంటే ఇంకా మా వారైతే ఇంకా ఒకేసారి వెళ్ళాం కదా అని ఇంకా తీయిచ్చేశారు. ఇంకా అందుకే రాగానే ఇంకా పిల్లలైతే ఇంట్లో ఉన్నారు. ఏం తెచ్చావు మమ్మీ అని అడిగారు. తినేదానికైతే వాన పడుతుంది కదా, వేడిగా ఏమన్నా తెచ్చిందేమో మమ్మీ అని వచ్చారు. మా వారైతే బోండాలు చేయమని. నా స్లిప్పర్స్ అయితే నేనైతే డైలీ యూస్ కోసమే తీసుకున్నా, బయట వెళ్ళడానికైతే వేరేటివి అయితే ఉన్నాయి. ఇంకా వీటినే వాడేస్తే అవి పోతాయని ఇంకా డైలీ యూస్కి అయితే తీసిమని చెప్పాను, వెళ్ళాం కదా అని. ఇంకా అయితే తీయించారు. దాని కాస్ట్ అయితే 350 అలా అయితే పడింది. ఎక్కువ కాస్ట్ ఏం కాదులే, సింపుల్గానే తీసుకున్నాను. డింపుల్ లంచ్ బ్యాగ్ అయితే మటుకు 160, 170 అలా అనుకుంటా పడింది. అదైతే తీసుకున్నాను. ఇంకా అవైతే వాళ్ళకి చూపించేసి నేనైతే ఇంకా బోండాలు చేద్దామని అయితే వంటింట్లోకి అయితే వచ్చేసాను. ఇక్కడ నేను 2 కప్స్ అయితే శనగపిండి తీసుకున్నా, 1/4 అయితే మైదా అయితే తీసుకున్నాను. కొంచెం మైదా అయితే వేస్తాను బోండాలు బాగొస్తాయని. ఇంకా అందులోనే 2 ఆనియన్స్, కొంచెం కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగైతే వేశాను. పచ్చిమిర్చి కూడా ఒక 6 దాకా చిన్నవిగా కట్ చేసి వేశాను. కొంచెం వంట సోడా వేశాను. సాల్ట్ అయితే తగినంత వేసి ఇంకా కొంచెం కొంచెంగా వాటర్ పోస్తూ ఇలా బోండా పిండి అయితే కలిపి పెట్టేశాను. నేనైతే బయట నుంచే తెద్దాము అని చెప్పాను, మా వారు ఒప్పుకోలేదు. పిండి ఉంది కదా బోండాలు చెయ్యి, తిందాము అనేసి అంటే ఇంక అందుకే ఇంట్లోనే అయితే ఇలా చేస్తున్నాను బోండాలు అయితే. ఈసారి అయితే మా వారైతే ఆయిల్ అయితే ఇది కొత్తగా ఇది తెచ్చాడు, శనక్కాయ పప్పు నూనె అయితే. ఫ్రీడమ్లోనే మామూలుగా సన్ఫ్లవర్ ఆయిల్ అయితే యూస్ చేస్తూ ఉంటాము, ఎప్పుడు అదే అయిపోతుంది అనేసి ఈసారి అయితే ఈ ఆయిల్ అయితే తీసుకొని వచ్చారు డిమార్ట్కి వెళ్ళుంటే. నేనైతే వెళ్ళలేదులేండి ఈసారి అయితే. మా వారైతే నువ్వు వస్తే నాకు బిల్లు ఎక్కువ చేసేస్తావు, నీకేం కావాలో నాకైతే రాసివ్వు, అవే నేనైతే తీసుకొని వస్తాను, నువ్వు వస్తే కనిపించినటువన్నీ వేసుకునేస్తావు, నీతో నా వల్ల కాదు, నువ్వు లిస్ట్ రాయిచ్చే నేనే తెస్తాను అని అంటే ఇంకా నేనైతే సింపుల్గానే లేండి రాయిచ్చాను. ఈ నెలలో కొంచెము చూసి వాడుకో అని చెప్పారు.
మా వారికి ఏదో ఖర్చులు ఉన్నాయంట, అందుకని సింపుల్గానే తీసుకున్నాము. ఇంక ఇక్కడ ఆయిల్ అయితే డీప్ ఫ్రైకి అయితే పెనం పెట్టి పోసి పెట్టేశాను. అది వేడెక్కే లోపల ఇక్కడ టీ కూడా పెడుతున్నాను. నేనైతే వెళ్ళేటప్పుడు అయితే టీ తాగేసి వెళ్ళలేదు. బయట తాగుతాంలే అనుకుంటే ఫుల్ వాన పడిందా, ఇంకా వానలో ఎప్పుడెప్పుడు ఇంటికి వచ్చేద్దామా అని ఇంకా తీసుకొని ఇంటికే వచ్చేసాము. ఇంక ఇక్కడ టీ అయితే పెట్టేశాను ఒక సైడ్ అయితే, ఇటు సైడ్ అయితే బోండాలు అయితే వేస్తున్నాను. టైం అయితే 7 అలా అయితే అవుతా ఉంది. మా వారికి కూడా డ్యూటీ అయితే ఉంది, నైట్ డ్యూటీ. ఇంకందుకే వంట కూడా చెయ్యాలి, ఏం చేసేదా అనుకుంటున్నా. చట్నీ అయితే మార్నింగ్ చేసిందే ఉంది, ఇంక ఇడ్లీనే పెట్టేస్తాను. బోండాలు ఉన్నాయి కదా, పిల్లలైతే వద్దని చెప్పేశారు, బోండాలే తినేస్తాం మేము, మాకైతే ఏం వద్దు, ఇంకా మీరు కావాలంటే చేసుకోండి ఇడ్లీ అని చెప్పేశారు. ఇంకా ఇప్పటికే 7 అయిపోయింది కదా, ఇంకా అందుకనే వాళ్ళైతే వద్దని చెప్పేశారు, బోండాలే చాలన్నారు. ఇంకా మా వారు కూడా డ్యూటీకి వెళ్ళాలి కాబట్టి ఇంకేదో ఒకటి తినేసి వెళ్ళాలని నేనైతే ఇడ్లీ పెడదాం అనుకుంటున్నా. ఫస్ట్ అయితే పిల్లలు ఇంకా బయట వెళితే ఏదో ఒకటి తెస్తాను అని వాళ్ళు ఫిక్స్ అయిపోయి ఉంటారు మైండ్లో అయితే. ఇంకా నేను తేకపోయేసరికి తినేదానికి తేలేదా అని డల్ అయిపోయారు. ఇంక అందుకే ఫాస్ట్ ఫాస్ట్గా అయితే బోండాలు అయితే చేసి వాళ్ళకైతే ఫస్ట్ వేయించేసి మళ్ళీ అయితే ఇంకా వంట అయితే చేయాలి. బోండాలు అయితే భలే వచ్చాయండి. ఇలా గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించి తీసుకునేసాను. ఇవైతే క్రిస్పీగాను కొంచెం సాఫ్ట్గాను బాగున్నాయండి బోండాలు అయితే. చట్నీ ఉనిందా, చట్నీతో తిన్నామా, చాలా బాగున్నాయి, నాకైతే భలే నచ్చాయి. వీటితో నేనైతే బోండాలు కొన్ని మిగిలితే నేను బోండాలు పులుసు కూడా చేశాను. అదైతే షార్ట్ వీడియోలో పెట్టాను అనుకుంటా. నా చిన్నప్పుడైతే మా అమ్మ ఇలాగైతే బోండాలు పులుసు అయితే చేసేది. ఈవినింగ్ ఇలా మిగులుతాయి కదా బోండాలు చేసినప్పుడు, అవి మార్నింగ్ అయితే బోండాలు వేసి పులుసు అయితే చేసేది, చాలా బాగుంటుందండి. ఆ రెసిపీ అయితే షార్ట్ వీడియోలో పెట్టుండా, మిస్ కాకుండా అయితే చూడండి. దాని లింక్ కూడా నేను కావాలంటే ఆ షార్ట్ వీడియోది డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మిస్ కాకుండా చూడండి, చాలా బాగుంటుంది. నేను చిన్నప్పుడు బాగా ఇష్టంగా తినేదాన్ని ఈ బోండాల పులుసు అయితే, నాకు బాగా ఇష్టం కూడా. ఇంకా అది గుర్తొచ్చింది నాకైతే. పిల్లలైతే ఎక్కువ తినలేకపోయారు, అందుకే కొన్ని అయితే మిగిలిపోయాయి బోండాలు అయితే. అలా బోండాల పులుసు అయితే చేశాను, బాగుంది. ఇంక ఇక్కడైతే చట్నీ ఉందని చెప్పాను కదా, ఇంకా చట్నీ అయితే వేసి పిల్లలకైతే ఫస్ట్ బోండాలు అయితే పెట్టించేస్తున్నాను.
టీ అయితే ఉడుకుతూ ఉంది. నాకైతే కొంచెము వానలో తడిచానా లైట్గా కొంచెం తలనొప్పి కూడా స్టార్ట్ అయిపోయింది. ఇంక అందుకే వేడిగా టీ తాగేస్తే సరిపోతుంది అని నేనైతే టీ అయితే పెట్టుకున్నా. మా వారిని అయితే తాగమని చెప్పాను. మా వారు కూడా కొంచెం తడిచిపోయారు వానలో అయితే. భలే పడిందిలేండి వాన అయితే. ఇంకా ఆయన అయితే నాకు వద్దులే కానీ మీరు పెట్టుకోండి అని చెప్పేశారు. ఇంకా పిల్లలైతే సరేలే మమ్మీ ఇవ్వు మాకు తాగాలని ఉంది అని అంటే ఇంకా పిల్లలు నేనైతే టీ అయితే పెట్టుకున్నాము. పిల్లలకైతే బోండాలు వేయించేసాను. డింపుల్ అయితే తీసుకొని వెళ్ళిపోయాడు తినడానికైతే, తినేసి తాగుతామని చెప్పారు. అందుకనే సరే నిదానంగా ఉడకనీలే అని టీని సిమ్లో అయితే పెట్టేశాను. ఇక్కడ బోండాలు అయితే వేగిపోయాయి. నెక్స్ట్ అయితే వేసాను కదా, అవైతే మా వారికి అయితే వేయించేసాను. పిల్లలైతే ఇంకా బోండాలు తినేస్తున్నారు కదా, నేనైతే టీ తెచ్చేసేదా అని చెప్పాను. పిల్లలైతే సరేలే మమ్మీ తెచ్చిచ్చే అని చెప్పారు. ఇక్కడ బోండాలు అయితే తీసి మా వారికి అయితే వేయించేసి మేమైతే టీ అయితే తాగేస్తున్నాము. నాకైతే బోండాలు కూడా తినాలనిపించలేదు, ఫస్ట్ అయితే టీ తాగేవాలి అని ఇంకా టీ అయితే తాగేస్తున్నాము పిల్లలు నేనైతే. టీ అయితే తాగేసాను. ఇంకా వచ్చి మిగిలిన పిండి ఉంటే అదైతే వేసి పెట్టేస్తున్నాను బోండాలు అయితే. నేనైతే పిండి అట్లే పెట్టేసి మార్నింగ్ చేసి అట్లే బోండాలు పులుసు చేద్దాం అనుకున్నా. ఇంకా ఫ్రిడ్జ్లో పెడితే మళ్ళీ నూనె ఎక్కువ లాగేస్తుందని మళ్ళీ ఇంకా బోండాలు అయితే చేసేసాను. చేసేసి ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయితే ఫస్ట్ ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. ఇక్కడ కనిపించే గ్రీన్ అయితే కప్పులు నేను మీషోలో అయితే తీసుకున్నాను. ఇవైతే ఇడ్లీ ప్లేట్ పైన ఇలా అయితే పెట్టి పిండి పోసి పెట్టేస్తే ప్లేట్కి ఏం అతుక్కోదు, ఇడ్లీ కూడా ఈజీగా వచ్చేస్తుంది. అదైతే చూశాను, చాలా రోజుల నుంచి తీసుకుందాం తీసుకుందాం అనుకుంటున్నా. ఈసారి అయితే ఇదైతే తీసుకున్నాను. దీని కాస్ట్ అయితే 142నో ఏమో పడింది. దీని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను, మీకు యూజ్ అవుతుంది అనుకుంటే లింక్ అయితే పెడతానండి. ఇదైతే ఇప్పుడు ఇలా పిండి కలిపేసి ఇలా పోసి పెట్టేసాను. ఇవైతే నేను 16 వస్తాయేమో అనేసి పెట్టాను, 8 వచ్చాయి. వీటిల్లో పెట్టిన ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చాయండి, పర్ఫెక్ట్గా ఉడికింది. ఇడ్లీలు కూడా తీయడానికి కూడా చాలా ఈజీగా ఉంది. నేను క్లాతే వాడతాను కానీ ఆ క్లాత్ పైన పెడుతూ ఉంటే అసలు ఎందుకో ఇడ్లీలే తీస్తూ ఉంటే క్లీన్గా రావటమే లేదు, క్లాత్కే అంటుకునేస్తుంది. ఇంకా ఆయిల్ పూసి పెడతా ఉంటే అలానే అవుతా ఉంది. అందుకే ఇది చూసానా ఎట్లుంటుందో ట్రై చేద్దాము అని ఇదైతే పెట్టాను.
చూశాను, ఆల్రెడీ ఒకసారి అయితే యూజ్ చేశాను, బాగొచ్చాయి. ఇంకే ఇప్పుడైతే మీకు వీడియో అయితే తీసి పెడుతున్నాను ఎలా ఉందా అనేసి అని. చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఇంకొక సెట్ అయితే మళ్ళీ పెట్టుకుందాం అనుకుంటున్నా మిగిలిన ప్లేట్లకైతే. ఇంకా ఇడ్లీ అయితే ఇలా అయితే పిండి కలిపి పెట్టేశానా. ఇడ్లీ పాత్ర అయితే స్టవ్ పైన పెట్టేసి నేను కూడా కొంచెం బోండాలు అయితే వేసుకొని తిన్నాను. చట్నీతో అయితే చాలా బాగుంది బోండాలు అయితే. అది ఉడికే లోపల నేనైతే తినేసి వచ్చేసాను. ఇక్కడ చూడండి, ఇడ్లీలు అయితే బాగా ఉడికాయి. మామూలుగా పెట్టినాను కదా ప్లేట్లో, వాటికన్నా ఇలాగా కప్పుల్లో పెట్టిన ఇడ్లీలు అయితే చాలా బాగా వచ్చేసాయి. ఇంకా నేను కొంచెము వేడి తగ్గినాక తీసునుంటే బాగుండు, టైం అయిపోతుంది మా వారికి డ్యూటీకని ఇంకా ఆత్రంతో గబగబానైతే తీసేసాను. అస్సలు ఏమి కూడా అంటుకోలేదండి ముందు సారి పెట్టినప్పుడైతే. ఇప్పుడన్నా నేను హడావిడితో సరిగ్గా తీయలేదు, కానీ ముందు పెట్టినప్పుడైతే చాలా బాగా వచ్చాయి ఇడ్లీలు అయితే. పర్ఫెక్ట్గా కూడా ఉన్నింది ఇడ్లీ షేప్ కూడా. నాకైతే బాగా నచ్చింది ఇదైతే. ఇంక ఇలా అయితే మా వారికి అయితే బోండాలు ఇడ్లీ అయితే వేసి చట్నీ వేసి అయితే ఇచ్చేసాను. చూడండి, ఇడ్లీల షేప్ అయితే బాగుంది కదా, నాకైతే బాగా నచ్చింది. ఇంకొక సెట్ కూడా పెట్టుకుందాం అనుకుంటున్నా మీషోలో అయితే. మా వారికి అయితే ఇంకా ఇడ్లీ అయితే ఇచ్చేసాను. ఆయన అయితే తినేసి డ్యూటీకి అయితే బయలుదేరేస్తున్నారు. పిల్లల్ని తినమంటే మటుకు వాళ్ళైతే లేదు మమ్మీ మాకు ఆకలి అయితే లేదు, ఆకలి ఉంటే మళ్ళీ చెప్తాము, మళ్ళీ కావాలంటే పెట్టు, కానీ ఇప్పుడైతే మాకు వద్దు, బోండాలు తినేసాము, టీ తాగేసాము కదా, మాకైతే ఫుల్ అయిపోయిందని ఇంకా వాళ్ళైతే చదువుకుంటా ఉన్నారు. లస్తా అయితే మ్యూజిక్ కాలేజు ఈ ఇయరే లాస్ట్ అండి లస్తాకైతే, అందుకు తనైతే థియరీ అయితే చదువుకుంటా ఉంది, ఎగ్జామ్ ఉందని. ఇక వీడియో అయితే ఇలా అయితే ఎండ్ చేసేస్తున్నానండి. ఈరోజు నా వీడియో నచ్చుంటే నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. ఓకే అండి, బాయ్ బాయ్ అండి.